Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ తన ఇంటెన్షన్స్ ఏంటి, మీ సైడ్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, మళ్ళీ చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్స్, పెయిడ్ రీడింగ్స్, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. All subscribers అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ కింద హైప్ అనే ఒక బటన్ వచ్చిందండి, అది కూడా మీరు క్లిక్ చేస్తే మన video రికమెండేషన్లోకి వెళ్తుంది. సో ఎవరైతే లైక్, షేర్స్, కమెంట్స్ చేస్తున్నారో ఈ ఒక చిన్న సపోర్ట్ కూడా చేయండి. Thank you so much in advance. Okay, let's see. So మీరు ఎవరికోసం అయితే video watch చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకుని తన ఫేస్ను విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, let's start the video without any further delay. Universe, please keep the current energies of my collective partners. Of my collective partner. Page of Pentacles, okay, and the Hierophant, okay, very nice. So ఈ పర్సన్ వచ్చేసి చాలా పాజిటివ్గా మీకోసం ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ ఒక న్యూ బిగినింగ్ కోసం మీతో ఒక రీస్టార్ట్ చేయాలి, మీతో మాట్లాడాలి, ఒక చిన్న మెసేజ్ చేయాలి, కాల్ చేయాలి అని ఒక ఎనర్జీలో కనిపిస్తున్నారు. అండ్ కొంతమందికి ఈ పర్సన్ మ్యారేజ్ గురించి ఆలోచించే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకొంతమందికి ఈ పర్సన్ ఎవరి దగ్గర నుంచో గైడెన్స్ తీసుకోవడం ఆర్ కౌన్సిలింగ్ తీసుకోవడం లాంటివి చేస్తున్నారు అనమాట. So let's clarify Page of Pentacles. Universe, please clarify why Page of Pentacles here. Knight of Wands, Queen of Pentacles, Four of Wands and Knight of Cups. Wow, very nice, very very positive energies అండి. క్లైమ్ చేసుకోండి ఖచ్చితంగా ఈ reading. And let me explain.
సో ఇక్కడ మీ పర్సన్ ఖచ్చితంగా మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మీతో మాట్లాడాలి, కమ్యూనికేట్ చేయాలి, సారీ చెప్పాలి, అపాలజీ చెప్పి మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి, ఒక స్టెబిలిటీ తీసుకురావాలి ఈ కనెక్షన్లో అని ఆలోచిస్తున్నారు. Because Queen of Pentacles energy, ఇక్కడ చాలా చాలా స్టెబిలిటీ గురించి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీ మధ్యలో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నా ఇప్పుడు మీరు ఈ video చూసే time ఈ పర్సన్ మీకోసం చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీతో న్యూ బిగినింగ్, ఒక ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ చాలా రొమాంటిక్ వేలో కూడా చాలా మీకు ఒక ప్రపోజ్ చేయాలి, సారీ చెప్పి మళ్ళీ రీయూనియన్ అవ్వాలి. Because ఇక్కడ reunion energies, new beginning energies, long term energies and emotions అనేవి ఈ పర్సన్ తను మీతో ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. ఇప్పటివరకు ఈ పర్సన్ మీ సైడ్ మాట్లాడకపోయినా, తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయలేకపోయినా, మీకోసం ఇప్పుడు తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. మళ్ళీ మీలో మీ లైఫ్ని స్టెబిలిటీ తీసుకొచ్చి హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. ఇందాక కూడా నేను చెప్పాను ఈ పర్సన్ కొంతమంది మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నారని. సో ఈ పర్సన్ ఒక స్టెబిలిటీ కోసం ఆలోచిస్తున్నారు, లాంగ్ టర్మ్ కోసం ఆలోచిస్తున్నారు. లైక్ ఒక ఎంగేజ్మెంట్ చేసుకోవాలి, మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి, స్టెబిలిటీ కోసం, లైక్ ఒక లాంగ్ వే, లాంగ్ రన్ గురించి పర్సన్ ఆలోచిస్తున్నారు అనమాట. Because మీరు వచ్చే వరకు మీరు చాలా పాజిటివ్ ఎనర్జీలో అండ్ చాలా స్టెబుల్గా మీరు ఉన్నారు, మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేస్తూ. సో అది పర్సన్ బాగా అట్రాక్ట్ చేస్తుంది. ఇక్కడ ప్యాషన్ ఉంది, లవ్ ఉంది, ఎమోషన్స్ ఉన్నాయి అండ్ గెట్ టుగెదర్ అవ్వాలి అనే ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. Okay, so that is what it means. So let's see the intentions. Yes, please clarify what are the intentions of this person. What are the intentions of this person? Please clarify. Eight of Pentacles, okay. And the Fool, okay. See, ఖచ్చితంగా ఈ పర్సన్కి అయితే మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, ఈ కనెక్షన్లో రిస్క్ తీసుకోవాలని ఉంది, ఈ కనెక్షన్ మీద వర్క్ చేయాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు ఖచ్చితంగా. So let's clarify why. Why Eight of Pentacles energy, universe? Please clarify. Why Eight of Pentacles? What is going on in collective partner's life? Why Eight of Pentacles came out in their energy? Please clarify. Seven of Swords, the Hermit, Eight of Swords, okay, and Six of Wands, okay, got it. So ఇక్కడ ఈ పర్సన్ ఖచ్చితంగా ఒక స్పిరిచువల్ జర్నీ అనేది చూసారండి. మీ ఇద్దరికి మధ్యలో సపరేషన్ ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా, ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయారు ఈ పర్సన్. సో దానివల్ల చీట్ చేసి వెళ్ళిపోవడం వల్ల ఈ పర్సన్కి లైఫే ఒక గందరగోళంగా, లైఫే ఒక కన్ఫ్యూజన్గా, లైక్ ఒక కైండ్ ఆఫ్ ఏమీ అర్థం కాని చిక్కుముడిలాగా అయిపోయింది తనకి. సో అలాంటి సిచ్యువేషన్స్ అంటే మిమ్మల్ని మోసం చేసి, మిమ్మల్ని చీట్ చేసి ఈ పర్సన్ మీకు దూరం అయి ఉండుంటే అది రీజన్ ఏదైనా ఉండొచ్చు. సో అది చేయడం వల్ల ఈ పర్సన్ చాలా చాలా నెగిటివిటీ అనేది ఈ పర్సన్ చూసారనమాట. సో దానివల్ల ఈ పర్సన్ కొన్ని రియలైజేషన్స్కి వచ్చారు, తనకి కొన్ని ఆన్సర్స్ తెలిసాయి. అంటే కొన్ని లైఫ్లో కొన్ని కొన్ని ఎక్స్పీరియన్సెస్ వల్లనే కొన్ని కొన్ని అర్థమవుతాయి. సో అలా యూనివర్స్ ఈ పర్సన్కి మిమ్మల్ని చీట్ చేసి, మిమ్మల్ని బ్లేమ్ చేసి, మిమ్మల్ని హర్ట్ చేసి ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి ఎల్లుంటే తనకి అలాంటి సిచ్యువేషన్సే ఎదురయ్యేలాగా యూనివర్స్ చేసింది. సో తనకి కొన్ని ఆన్సర్స్ అనేవి తనంతట తానే అర్థం చేసుకున్నారు. అంటే మీ కనెక్షన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, మీ వాల్యూ ఏంటి అనేది పర్సన్కి అర్థమైంది. సో స్పిరిచువల్లీ పర్సన్ గ్రో అయ్యారు. అందుకే ఇప్పుడు మళ్ళీ మీతో ట్రావెల్ చేయాలి, మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలి, మళ్ళీ మీతో హ్యాపీగా ఉండాలి, ఇంతకు ముందులాగా సక్సెస్ కావాలి ఈ పర్సన్కి. అంటే ఇంతకు ముందు వరకు ఈ పర్సన్ ఒకవేళ సొసైటీకి భయపడి ఉండి మిమ్మల్ని దూరం చేసుకొని ఉంటే, ఇప్పుడు సొసైటీలో మీకు ఒక నేమ్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఫ్రెండ్స్ అయినా అందరికీ ఫ్రెండ్స్ అని చెప్పుకోకపోవడం, సీక్రెట్గా ఉండడము, ఆర్ ఎల్స్ మీ రిలేషన్షిప్ని హైడ్ చేయడం, అంటే పబ్లిక్కి తెలిస్తే, బయట సొసైటీకి తెలిస్తే భయపడి కొంతమంది అలా ఉండుంటే ఇప్పుడు చెప్పాలి తన నా ఫ్రెండ్ అని, ఆర్ ఎల్స్ మేము రిలేషన్షిప్లో ఉన్నాము అనే ఒక, అంటే మీ కనెక్షన్కి ఒక నేమ్ ఇవ్వాలి, ఒక మీనింగ్ఫుల్ నేమ్ ఇవ్వాలి సొసైటీలో అనే ఒక ఇంటెన్షన్ కనిపిస్తుంది. అందుకని ఈ కనెక్షన్ మీద ఈ పర్సన్ హార్డ్ వర్క్ చేయాలి అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా తన ఇంటెన్షన్స్ అయితే గుడ్, because చాలా రియలైజేషన్స్ ఈ పర్సన్కి వచ్చాయి లైఫ్లో. తను ఫేస్ చేసిన నెగిటివిటీని చూశాక తనకి అర్థమైందనమాట. తన స్పిరిచువల్ లెర్నింగ్లో మీ వాల్యూ అర్థమైంది, అందుకే మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలి అనుకుంటున్నారు. So that is what it means. Okay, let's see ఈ కనెక్షన్ అసలు ఫ్యూచర్ ఏంటి అనేది. Please clarify what is the future outcome for this connection. Please clarify what is the future. King of Pentacles and the Queen of Cups. Very good. So future అయితే ఖచ్చితంగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీ మధ్య సెపరేషన్ ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా, లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా, మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మళ్ళీ స్టెబిలిటీ తీసుకొస్తారు. ఈసారి వచ్చినప్పుడు మాత్రం ఈ పర్సన్ చాలా మెచ్యూర్డ్గా అండ్ చాలా గ్రౌండెడ్గా అండ్ ఆల్సో చాలా చాలా ఎమోషనల్గా మీతో కనెక్ట్ అవుతారు. Because ఈ పర్సన్కి మీ వాల్యూ తెలుస్తుంది. సో అందుకని ఫ్యూచర్లో ఈ పర్సన్ మీతో స్టెబుల్గా ఉండడానికి ట్రై చేస్తారు, స్టెబిలిటీ ఇస్తారు, కమిట్మెంట్ ఇస్తారు అండ్ లాంగ్ టర్మ్గా మీతో కనెక్ట్ అయి ఉండడానికి పర్సన్ ఆలోచిస్తారు. Because ఇక్కడ యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు మీకు. సో ఈ పర్సన్కి మీ వాల్యూ అర్థమైంది కాబట్టి మళ్ళీ ఫ్యూచర్లో మీ దగ్గరికి వస్తారు. So that is what it means, nothing more than this. అంటే ఆ పర్సన్ రియలైజేషన్ జర్నీలో ఉన్నారు. సో అది అయిపోయాక ఫ్యూచర్ అనేది చాలా చాలా స్టెబుల్గా కనిపిస్తుంది. Let's clarify King of Pentacles, Two of Swords, Hanged Man, Death, okay, and Two of Pentacles. ఇక్కడ చాలా చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయండి. సో కన్ఫ్యూజన్స్, ఇల్యూషన్స్, డెల్యూషన్స్ అన్నీ పోయి ఒక క్లారిటీ వస్తుంది ఈ పర్సన్కి. Because ఇక్కడ ఈ పర్సన్ ట్రాన్స్ఫర్మేషన్ జర్నీలో ఆల్రెడీ ఉన్నారు, ఆల్రెడీ ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు కాబట్టి తన ఇంటెన్షన్స్లో కూడా ఈ కనెక్షన్ మీద వర్క్ చేయాలి అనుకుంటున్నారు. Because ఇక్కడ ఎప్పుడైతే ఈ పర్సన్ స్టక్ అయిపోయారో ఆ జగల్ సిచ్యువేషన్స్ నుంచి బయటికి రావట్లేదు. తనకి చాలా గందరగోళంగా, హార్ట్ బ్రేకింగ్గా, చాలా కన్ఫ్యూజింగ్గా, రిస్ట్రిక్టెడ్గా ఒక క్రాస్ రోడ్లో ఉండిపోయారనమాట. అందుకని ఇప్పుడు ఫ్యూచర్లో ఈ పర్సన్కి ఇంకా ఇంకా క్లారిటీ వస్తుంది, ఇంకా క్రాస్ రోడ్లోకి వెళ్ళిపోతారు, ఇంకా ఒక జగల్ ఎనర్జీస్ కనిపిస్తాయి. దాని తర్వాత ఈ పర్సన్ మళ్ళీ ఒక క్లియర్ పిక్చర్ చూస్తారు, ఒక డిఫరెంట్ వేలో ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారు. Because death and rebirth, ఇప్పటి వరకు ఏదైతే కన్ఫ్యూజన్స్, డెల్యూషన్స్ ఉన్నాయో బట్ అన్నిటిని క్లియర్ చేసి ఈ పర్సన్ మళ్ళీ ఒక రీబర్త్ చేస్తారు ఈ కనెక్షన్లో. So that is what it means. Okay, so universe guidance చూద్దాం మీకోసం. Universe, please give the guidance for my collective for this connection or situation. High Priestess, Nine of Pentacles, Ace of Wands, okay, and Queen of Cups. See, ఇక్కడ మీరు చాలా చాలా స్ట్రాంగ్గా అవుతున్నారు ఆల్రెడీ, చాలా ఇండిపెండెంట్గా, చాలా సెల్ఫ్ లవ్లో ఉంటున్నారు. సో అదే కంటిన్యూ చేయండి. మీరు బ్యాలెన్స్డ్గా ఉండాలి అని చాలా మీ ఇంట్యూషన్ మిమ్మల్ని చాలా చాలా, అంటే మీకు ఇంట్యూషన్ పవర్స్ ఎక్కువ. సో మీ ఇంట్యూషన్ మీకు చెప్పింది మీరు నమ్మండి. చాలామంది ఇంట్యూషన్ని ఫాలో అవ్వట్లేదు. సో ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి, హార్డ్ వర్క్ చేయండి. కెరియర్లో, మీ బిజినెస్లో, మీ పర్సనల్ లైఫ్లో చాలా చాలా గ్రోత్ కనిపిస్తుంది. సో మీరు ఇంకా మీ పర్సనల్ లైఫ్ మీద ఫోకస్ చేసి ఒక స్ట్రాంగ్ పర్సన్ లాగా ఉండడానికి ట్రై చేయండి. Because మీరు ఎంతవరకు మీ పర్సనల్ లైఫ్ మీద ఫోకస్ అయి ఉంటారో అప్పుడు ఆటోమేటిక్గా మీకు న్యూ బిగినింగ్స్ జరుగుతాయి, స్టెబిలిటీ వస్తుంది. Okay, so that is what it means. And let's see the angel guidance for you. Angels, please give the guidance. Please give the guidance. Meditation brings answers. It's up to you. Abundance in the near future. Okay, so ఖచ్చితంగా మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేస్తే మీకు ఒక పీస్ అనేది వస్తుంది. సో that చాలా కన్ఫ్యూజన్స్ నుంచి మీరు బయటకు వస్తారు, ఒక క్లారిటీ అనేది వస్తుంది. And it's up to you, ఈ కనెక్షన్ కోసం వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా అని. బట్ ఇన్ the near ఫ్యూచర్లో అయితే మీకు ఒక చాలా పాజిటివిటీ అనేది ఈ కనెక్షన్లో ఈ పర్సన్ దగ్గర నుంచి చూస్తారు. Because abundance is coming in your way. And ఈ పర్సన్ కూడా చాలా చాలా న్యూ బిగినింగ్ ఎనర్జీస్తో, స్టెబిలిటీతో రావాలి అని అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ తిరిగి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. But still universe is telling you it's up to you. మీరు ఉండాలంటే వెయిట్ చేయండి, లేదా మీ ఇష్టం అని యూనివర్స్ చెప్తున్నారు. సో మీ చాయిస్ అనమాట. So take how it resonates, okay? So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe, and అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయిందని. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.